హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మరవం గురించి తెలుసుకుందాం. ఇది మరవమే, ఇది మర్మమే. అయితే ఇది తీగలు తీగలు వచ్చి ఇంకా ఎండిపోతానికి రెడీ అవుతుంది, పండిపోయింది అనమాట. ఇదంటే హెల్దీగా ఉందన్నమాట. ఇది ఇలా హెల్దీగా రావాలంటే ఈ మొక్కని ఇలా ఉంచకుండా మొత్తం ప్రూనింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా ప్రూనింగ్ చేసుకొని మనం మల్లెపూల్లో కానీ కనకాంబరాల్లో కానీ మాల కట్టుకుంటే చక్కగా మనకు ఉపయోగపడుతుంది. మళ్ళీ వచ్చేది ఇంత హెల్తీగా వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే అందంగా ఉంది కట్ చేయడం, మనకి కట్ చేయ బుద్ధి కావట్లేదు, ఎందుకు కట్ చేయడం అని ఉంచేస్తారు. అలా ఉంచితే మనకి ఏమీ దాంట్లో ఉపయోగం ఉండదు. మనం వాడుకుంటూ ఉండాలి, మళ్ళీ మొక్క హెల్తీగా ఉండాలి. అందుకని ఇలా కట్ చేసి చక్కగా నేను చూసారా ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టాను. కాస్త దీని మీద మట్టి అలా చల్లుతాను అనమాట. చల్లి వాటర్ ఇస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఎండలో ఉండాలి ఈ మొక్క. చూడండి, మన గార్డెన్లో పువ్వులు ఉన్నాయి, ఇంకా సన్నజాజులు ఉన్నాయి. వారానికి వారానికి వస్తాయి. నాలుగు మొక్కలు పెట్టుకుంటే చాలు. నేనైతే ఇది ప్యాకెట్లోనే ఉంచాను. చూడండి, అసలు కలర్ అంటే ఇది హెల్దీగా ఉండి మనం ఉండాల్సిన కలర్ ఇది. ఇలా ఉండకూడదు ఎప్పుడు. మనకి ఎక్కువ ఉన్నా ఇలా ఉంటే మంచి వాసన రాదు, ఇది అందంగాను ఉండదు గార్డెన్లో. ఇలా వస్తే చూడండి, చూడటానికి ఎంత నిండుగా ఎంత అందంగా ఉందో అలా ఉండాలి మరవం. ప్రతిసారి 10 రోజులకు ఒకసారి మనం కట్ చేసుకోవడం, కిచెన్ వేస్ట్ పెట్టడం, కాస్త మట్టి చల్లడం, వాటర్ వేయడం అంతే చేయాలి. సూపర్గా వస్తుంది. మళ్ళీ ఈ కొమ్మలు ఇంకో దాంట్లో నాటి, ఈ కొమ్మలు నాటితే అంతగా రావు, వస్తాయి పలసగా దృఢంగా రాదనమాట కాడ. ఇది చూడండి ఎంతలా ఉందో, చూడండి ఎంతలా ఉందో, ఇది చూడండి ఎంత సన్నగా ఉందో. చూడండి, ఇవైతే చూడండి ఎలా ఉన్నాయో. అలా రావాలంటే మనం అలా చేయాలి. ఎలా చేయండి. నేను మళ్ళీ ఈ మరవం కాకుండా దవనం ఉంది మన దగ్గర, అది ఇంకొక వీడియో పెడతాను. వాళ్ళు ఇచ్చినప్పుడు నాకు ఒకే కొమ్మ ఉంది. ఆ కొమ్మని పొడవుగా ఉన్నదాన్ని కట్ చేశాను. దాంట్లో నుండి కొమ్మలు వస్తున్నాయి. ఆ కొమ్మలు వచ్చిన తర్వాత కాస్త ఎదిగిన తర్వాత నేను మళ్ళీ అది కూడా వీడియో పెడతాను. ఇదైతే మళ్ళీ వీడియో చేస్తా ఇలా తయారైన తర్వాత. ఇది మన మొక్క కాదు, నాకు ఒక ఫ్రెండు మీ గార్డెన్లో పెంచి కొంచెం అలా అయిన తర్వాత ఇవ్వండి అని కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నారు. మన వీడియోలో చూస్తుంటారు రోజు వాళ్ళు. మన వీడియో చూస్తూ ఉండి ఏమేమి మొక్కలకి ఏమి ఇస్తున్నామో అది ఫాలో అవుతుంటారు.
ఈ మధ్యన నేను మరువం పెట్టిన తర్వాత తను ఈ మరువం మొక్క కొనుక్కొని నా దగ్గర పెట్టి వెళ్ళారనమాట. నేను మన గార్డెన్లో పెట్టి డెవలప్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో. ఇలా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీకు ఏ మొక్క అయినా చక్కగా బతుకుతుంది. కిచెన్ వేస్ట్ పెట్టి కాస్త మట్టి వేయండి అంతే. ఇది కానీ ఇంకా కూరగాయలు కానీ వంకాయలు కానీ ఏవైనా సరే ఆ పాదుకి అలా చేయండి. మనం ఏ మందులు కొనక్కర్లేదు, ఏ కంపోస్టులు వేసి కలిపి మొక్కల్ని నాట అవసరం లేదు. ప్లెయిన్ మట్టిలో నాటండి. ఒక 10 రోజులు 20 రోజులు పోయిన తర్వాత ఇలా పెడుతూ ఉండండి, చక్కగా బతుకుతాయి. కాయలు, కూరగాయలు, పూలు, పళ్ళు అన్నీ వస్తాయి. ఇంకా మనం అలా కాకుండా ఏవేవో ఎరువులన్నీ కలిపి మొక్కని నాటామంటే, మనం నాటేటప్పుడు చిన్న మొక్క కదా, అవన్నీ వేస్తే దానికి పవర్ ఎక్కువైపోయి మొక్క బతకదు. మనం మొక్క నాటిన తర్వాత ప్లెయిన్ మట్టిలో అది బతికిన తర్వాత నిలబడిన తర్వాత మనం ఏమి ఇచ్చినా తట్టుకుంటుంది అనమాట. అలా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden channel follow అవ్వండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?